బాబు విషయంలో శ్రీలత చేసిన పనికి సీతాకాంత్ నిద్రపోతున్న బాబును చూస్తూ బాధపడుతూ ఉంటాడు. అలాగే ఎందుకు వెళ్ళిపోవాల్సి వచ్చింది నాన్న నువ్వు, రామలక్ష్మి ఏమన్నా వెళ్ళమని చెప్పిందా ఈ ఎంగేజ్మెంట్ ఆపడం కోసం అన్నట్టు ఆలోచిస్తూ ఉంటే ఇంతలో రామ్ లేస్తాడు. ఏంటి నాన్న నిద్రపోకుండా అలాగే కూర్చొని ఉన్నావు అంటే, నిజం చెప్పు నాన్న, నువ్వు ఎవరు పంపించారు, మైథిలి గారు ఆమెను పంపించారా అంటే, లేదు నాన్న నేనే వెళ్ళిపోయాను, ఆ ఎంగేజ్మెంట్ నాకు నచ్చకే వెళ్ళిపోయాను. అదేంటి నాన్న ముందు చెప్పావు కదా రమ్య అంటే ఇష్టమని, తర్వాత ఎందుకు వద్దన్నావు అంటే, నీ పక్కన రమ్య మ్యాచ్ అవ్వలేదు, మరి ఎవరు మ్యాచ్ అయ్యారు అని సీతాకాంత్ అడిగితే, మా మిస్ ఉన్నారు కదా మైథిలి గారు, ఆవిడే మ్యాచ్ అవుతారు. అదేంటి నాన్న అలా అంటున్నావు అంటే, రా నీకు ఎందుకన్నానో చూపిస్తానని సీతాకాంత్ని రామలక్ష్మి ఫోటో ఉన్న గదికి తీసుకుని వెళ్తాడనమాట రాము. అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి నాన్న నువ్వు ఈవిడ ఫోటో చూపించి ఈవిడ మ్యాచ్ అవుతున్నావు అని అంటున్నావు అంటే, నాకు మొత్తం తెలుసు నాన్న, రామలక్ష్మి మా మిస్ ఒకలాగే ఉన్నారు కదా, మా మిస్ తప్ప నీ పక్కన ఎవరున్నా కూడా నాకు నచ్చదు, మీ ఇద్దరే బాగుంటారు, లైఫ్ లాంగ్ ఉండేవాళ్ళు మీ ఇద్దరే అన్నట్టు చెప్పడంతో అంత చిన్న బాబు ఇలా మాట్లాడేసరికి సీతాకాంత్ షాక్ అయ్యి అలానే చూస్తూ ఉంటాడు. నా తాపత్రయం కూడా అదే కదా నాన్న, రామలక్ష్మియే మైథిలి, మైథిలియే రామలక్ష్మి నిరూపించడం కోసమే ఇంత తలనొప్పి అంతా అన్నట్టు అనుకుంటూ ఉంటాడు. అయితే బాబు హెల్ప్ చేస్తానని కూడా చెప్తాడనమాట. మరోవైపు రామలక్ష్మి సీతాకాంత్ గురించి అలాగే బాబు గురించి ఇద్దరి గురించి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక తాతయ్య నానమ్మ వచ్చి ఇక వాళ్ళ గురించి ఆలోచించడం మానేసి మనం లండన్కి వెళ్దాం అన్నట్టు చెప్పడంతో సరే అన్నట్టు చెప్తుందన్నమాట. మనసులో మాత్రం బాధ ఉంటుంది కానీ పైకి అలా చెప్తూ ఉంటుంది.